అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి. అప్పుడే పదిహేను సంవత్సరాలు అయిందా అని అనిపిస్తుంది. మనం ఒక గొప్ప సీఎంని కోల్పోయాం పదిహేను సంవత్సరాల క్రితం. అది పదవిలో ఉన్నప్పుడే కోల్పోయాం అనమాట, యాక్సిడెంటల్గా. ఆయన మనకి పదహారవ సీఎంగా చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రాజకీయాల్లో రాకముందే డాక్టర్గా చేశారు. ఎంతోమందికి పేదలకు సేవలు అందించి రూపాయి వైద్యం చేసి గొప్ప డాక్టర్గా ఉండి, తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా ఉండి, తర్వాత ఫైనల్గా అయితే మనకు ముఖ్యమంత్రిగా కూడా అయ్యారనమాట. రెండు వేల నాలుగు పేపర్లో వచ్చేదాకా, ఆయన ముఖ్యమంత్రి అయ్యేదాకా నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిజంగా తెలియదండి. ఎందుకంటే అప్పుడు చిన్నపిల్లోను కాబట్టి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి పదహారవ ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన పంతొమ్మిది వందల నలభై నలభై తొమ్మిది అలాగే జూలై ఎనిమిదో తారీఖున పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదో తారీఖున ఆయన పులివెందులలో జన్మించడం జరిగింది. కాలేజీ రోజుల నుంచి ఒక లీడర్గా ఎదిగి ఆయన రాజకీయాల్లో ఒక గొప్ప స్థానానికి వెళ్ళాడనమాట. రెండు వేల నాలుగులో అయితే సీఎంగా ఆయన గెలవటం జరిగింది. గెలిచిన తర్వాత పేదలకు ఎంతో న్యాయం చేశాడనమాట. ఎన్నో పథకాలు తీసుకొచ్చాడు. అప్పటి వరకు డెబ్బై రూపాయలకు ఉన్న పింఛన్ని రెండు వందల రూపాయలు చేసింది ఆయనే. డెబ్బై రూపాయల పింఛన్ని పాదయాత్రలో మొత్తం తిరిగి తెలుసుకొని, ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ డెబ్బై రూపాయలు సరిపోవని చెప్పేసి రెండు వందల రూపాయలు పింఛన్ చేసింది మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఇలా ఎన్నో పథకాలు చేశాడు. ఆరోగ్యశ్రీ పెట్టాడు. ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో లక్షలతో కూడుకున్నటువంటి వైద్యాన్ని, హార్ట్ ఆపరేషన్లు అయితేవి, ఏదైనా డయాలసిస్ కానీ ఏదైనా కానీ కొంచెం కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టుకోలేని పేదవాళ్ళకి ఎన్నో హార్ట్ ఆపరేషన్లు చేశారనమాట. అందుకే ఆయన చనిపోయినప్పుడు చాలామంది హార్ట్ పేషెంట్లు కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. అప్పుడు దాకా ఉన్న విధానం వేరు, అప్పటి నుంచి ఇంకో విధానం. One of the best C M in our state అనమాట. మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన. నాకు తెలిసి బహుశా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నట్లయితే ఈ రెండు రాష్ట్రాలు కూడా విడిపోయే కాదేమో అనుకుంటున్నాను. అలా ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. నాకు తెలిసిన వాళ్ళకే చాలామందికి హార్ట్ ఆపరేషన్లు జరిగినాయి. అలా ఎంతోమంది జీవితాలను బతికించినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జనరల్గా ఏదన్నా యాక్సిడెంట్ అయినా కానీ, ఏదన్నా ఇబ్బందులు ఉన్నా, ఏదన్నా ఉన్నా కానీ ప్రైవేట్ బళ్ళు మాట్లాడుకొని, లేదంటే ఆటోలు మాట్లాడుకొని, చాలా సినిమాల్లో కూడా చూపించేవాడు. అపరిచితుడు అలాంటి సినిమాల్లో కూడా చూపించేవాళ్ళు. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే ఏదైనా కార్లు అడగటం, లేదంటే బైకులను అడగటం, హెల్ప్ చేయమని. అట్లా కాకుండా వన్ నాట్ ఎయిట్ అనే ఒక నెంబర్ని తీసుకొచ్చి ఫ్రీ సర్వీస్ అనమాట. ఎక్కడైనా యాక్సిడెంట్లు అయినా, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా ఫోన్ కొడితే వచ్చేటట్టు వన్ నాట్ ఎయిట్ అనే అంబులెన్స్ని సృష్టించింది ఆయనే. ఇలా ఎన్నో పథకాలు, రైతుల రుణమాఫీ, రైతులకు ఉచిత కరెంటు తీసుకొచ్చింది ఆయనే. డ్వాక్రా మహిళల రుణమాఫీ, ఇట్లా పేదవాళ్ళకి పేదవాళ్ళని కాపాడాలని తీసుకొచ్చింది. డబ్బున్న వాళ్ళకి అవసరం లేదు, ఏంటంటే రాజకీయ నాయకులు అవసరం లేదు, కానీ పేదవాళ్ళకి ఖచ్చితంగా ఉంది. ఆ పేదవాళ్ళ గురించి ఆలోచించి మనకి ఎన్టీ రామారావు గారు ఎలా అయితే ఆలోచించారో తర్వాత అంతకంటే ఎక్కువగా ఆలోచించి ప్రజలకు న్యాయం చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఫీజు రీఎంబర్స్మెంట్. ఇది ఒక గొప్ప పథకం అన్నమాట. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది నా చిన్నప్పుడు ఇంజనీరింగ్ అనేది బాగా డబ్బున్నోళ్ళు మాత్రమే చదివేవాళ్ళు. పలానా వాడు ఇంజనీరింగ్ అంట, పలానా వాడు అమెరికా అంట, ఇది మాత్రం డబ్బున్నోళ్ళకే చెందేది. కానీ ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పథకం ద్వారా ఎంతోమంది పేదవాళ్ళు ఇంజనీరింగ్ చదవటానికి, అఫ్కోర్స్ నేను చదివాను, నా ఫ్రెండ్స్ చదివారు, పూరిల్లులు ఉన్నోళ్ళు, అసలు డబ్బులు లేనోళ్ళు కూడా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ఎంసెట్లో కానీ ర్యాంక్ వస్తే చాలు ఏదో ఒక కాలేజీలో చేరి ఇంజనీరింగ్, ఇంకా వాళ్ళ సత్తా తర్వాత జాయిన్ అయిన తర్వాత వాళ్ళు చదివే సత్తా వాళ్ళ చేతుల్లో ఉండింది. అలా ఎంతోమంది పేదవాళ్ళకి వన్ నాట్ ఫోర్ పింఛను పెంచడం, one nought eight ambulance, fee reimbursement, రైతుల రుణమాఫీ, ఆరోగ్యశ్రీ, ఇలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పథకాలను తీసుకొచ్చి ఎంతోమంది జీవితాలను బాగు చేసింది. ఈరోజు రెండు స్టేట్లలో ఈ రోజు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారంటే ఆయన పెట్టిన పథకం ద్వారానే. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఆ పథకాలను కంటిన్యూ చేస్తున్నారు, అది ఓకే. బట్ దానికి శంకుస్థాపన చేసి దానికి పునాది వేసింది మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు తలుచుకోవటం నిజంగా గర్వకారణం. రెండు వేల నాలుగులో ఆయన గెలిచిన తర్వాత ఈ పథకాలన్నీ ద్వారా లబ్ధి పొందిన అందరూ కూడా రెండు వేల తొమ్మిదిలో ఆయన గెలిపించుకున్నారు. దురదృష్టవశాత్తు ఆయన హెలికాప్టర్ ఆ ప్రమాదంలో చనిపోవడం జరిగింది పావురాల గుట్ట దగ్గర రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున. ఈరోజు చాలా బాధాకరమైన రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం అనేది. చూసారా, అక్కడ ఆయన చనిపోయిన పరిస్థితులు కూడా ఎలా అంటే రచ్చబండ వెలుగొండ రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళబోతా వాతావరణం బాగా లేకపోయినా వెళ్తా ఆ డ్యూటీ చేస్తానే ఆయన చనిపోవటం జరిగిందనమాట. చాలా బాధాకరమైన విషయం. ఒక గొప్ప రాజకీయ నాయకుడు ఆయన చనిపోయినప్పుడు ఆ వీడియోలు అవన్నీ చూసినప్పుడు నిజంగా చాలా గ్రేట్గా ఫీల్ అవుతాం అనమాట. మన రాష్ట్రంలో నాకు తెలిసి ఆయన పదవిలో ఉన్నప్పుడు చనిపోవటం ఈయనే అని అనుకుంటా. ఇంకెవరైనా ఉండుంటే కామెంట్ చేయండి. ఎనీవే, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మీరు ఇచ్చినటువంటి ఆ పథకాలు కానీ మీరు చేసిన మంచి కానీ ఎవ్వరూ మర్చిపోరనమాట. జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, thank you sir. మీరు మళ్ళీ మా మధ్యలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. Miss you so much.
మాట తప్పని రాజన్న, మడమ తిప్పని మనిషివయ్యా.